ఇక నేడు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క మేడారంలో పర్యటించనున్నారు. మేడారంలో జరుగుతున్న అభివృద్ధి పనులను మంత్రి పరిశీలించనున్నారు. మహాజాతర 2026 ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. అభివృద్ధి పనులకు 5వ తేదీ డెడ్ లైన్ విధించిన నేపథ్యంలో పనుల్లో పురోగతిపై క్షేత్రస్థాయి పరిశీలన చేయనున్నారు. గద్దెల ప్రాంగణంలో జరుగుతున్న గ్రానైట్ పనులు, రోడ్ల నిర్మాణం, జంపన్న వాగులను పరిశీలించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
జమీమా, ఈ రోజు ములుగు జిల్లా మేడారంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క పర్యటించబోతా ఉన్నారు. మధ్యాహ్నం 1:30 తర్వాత హెలికాప్టర్ ద్వారా అక్కడికి చేరుకుంటారు. మేడారంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను పరిశీలించి మహాజాతర ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. అభివృద్ధి పనులకు 5వ తేదీన డెడ్ లైన్ విధించినటువంటి నేపథ్యంలోనే మేడారంలో జరుగుతున్నటువంటి పనుల పురోగతిపై క్షేత్రస్థాయిలో పరిశీలించి పూర్తి అక్కడ ఉన్నటువంటి గ్రానైట్ పనులు కావచ్చు, రోడ్ల నిర్మాణం, జంపన్నవాగు, ఆర్టీసీ బస్టాండ్ సంబంధించినటువంటి పరిసరాలు కావచ్చు, మేడారం చుట్టుపక్కల పరిసరాల్లో జరుగుతున్నటువంటి పనులు ఏ మేరకు జరిగాయి, ఇంకెంత మేరకు పెండింగ్ ఉన్నాయి, ఇంకెన్ని రోజుల వరకు పూర్తి చేశారు. గతంలో అధికారులకు సమీక్ష సమావేశంలో 5వ తేదీ వరకు మాత్రమే డెడ్ లైన్ పెడితే, అంటే రేపటి వరకు మాత్రమే డెడ్ లైన్ పెట్టాం కదా, ఇంకా పనులు ఎందుకు ఆలస్యం జరుగుతున్నాయంటే కూడా అధికారులతో మాట్లాడేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఈ మంత్రులు పొంగులేటి కావచ్చు, సీతక్క గత కొద్ది రోజులుగా నిర్విరామంగా ఎప్పుడు వీక్లీ వన్స్ కావచ్చు, మళ్ళీ వాళ్ళకి టైం కుదిరినప్పుడల్లా మేడారంకు రావడం, ఆ పనులను పరిశీలించడం, అక్కడి నుంచి మళ్ళీ అధికారులను ఆదేశించడం, రివ్యూను కొనసాగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా పనులు చివరి దశకు చేరినట్టుగా ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ కేవలం చివరి దశకు సంబంధించినటువంటి పనులను మాత్రమే పరిశీలించేందుకు అధిక మంత్రులు, అధికారులు ఈ రోజు సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్టుగా అధికారుల నుంచి అయితే సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జనవరి 28 నుంచి 31 వరకు మేడారం మహాజాతర జరగబోతా ఉంది. మహాజాతర సమీపిస్తున్న కొద్దీ భక్తుల రద్దీ రోజు రోజుకు పెరుగుతుంది. సెలవు దినాల్లో 1,00,000 మందికి పైగా, నార్మల్ డేస్ లో 50,000 మంది పైగా భక్తులు వచ్చి సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరొక వైపు అభివృద్ధి పనులు కొనసాగుతుంటే ఒకవైపు ముందస్తు మొక్కులతో భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సజావుగా దర్శనం చేసుకుని వెళ్లే విధంగా అధికారులను ఏర్పాటు చేస్తారు. జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ ఎప్పటికప్పుడు మేడారంలోనే మకాం వేసి భక్తులకు అభివృద్ధి పనులకు ఎటువంటి ఆటంకం జరగకుండా దగ్గరుండి చూసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు సమీక్ష సమావేశం తర్వాత మంత్రి సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకా ఏం మాట్లాడతారు, ఎప్పటిలోగా పనులు పూర్తవుతాయనే చర్చ అయితే మేడారంలో కావచ్చు, ములుగు జిల్లాలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు మధ్యాహ్నం 1:30 నుంచి ఈవినింగ్ 5 వరకు మేడారంలో సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటన ఉండబోతా ఉంది. దీనిలో.
Yes, right, thanks for the updates Tirupati.